హాయ్ అండి, ఈరోజైతే దోసకాయ పల్లీల కాంబినేషన్లో టేస్టీ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. అసలు రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకున్నారంటే కూరతో పని లేకుండా అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఏది ఏమైనానండి, రోటి పచ్చడికి టేస్ట్ టెక్స్చర్ రెండూ చాలా బాగుంటాయి కదండి. టైం లేని వారైతే మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పచ్చడిని. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా దోసకాయని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసి 10 నుంచి 12 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకునే పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఎన్ని వేసుకోవాలో చూసుకుని యాడ్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. 2 మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కాస్త సాల్ట్ వేసుకుని మగ్గబెట్టుకోవాలి. చూసారా, ఇవి మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇందులోనే కాస్త చింతపండును కూడా వేసుకుంటే ఆ వేడికి మగ్గిపోతుంది. దోసకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. హాఫ్ కప్పు పల్లీల్ని రోట్లో వేసుకుని పై పైన ఇలాగా అంటే దానిపైన పొట్టంతా వచ్చేస్తుంది. దాన్ని తీసేసి పల్లీల్ని మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తగా దంచుకోవాలి. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న రోలు చిన్నగా ఉంది కాబట్టి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని దీనిలో కాస్త జీలకర్ర ఉప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా నూరుకోవాలి. ఉప్పు వేసాం కాబట్టి త్వరగానే నలిగిపోతుంది. దీనిలోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఇంకా చింతపండు మగ్గబెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా వేసుకుని నూరుకున్న తర్వాత మనం ముందుగానే మగ్గబెట్టుకున్న టొమాటోలు ఉన్నాయి కదా, ఆ టొమాటోలు కూడా వేసుకుని మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందు పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీలు పౌడర్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. రోలు కాస్త పెద్దగా ఉంటే అన్నీ ఒకసారి వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. ఇది చిన్న రోలు కాబట్టి ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని నేను సపరేట్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని 3 వంతులు ఇందులో వేసుకుని కాస్త దంచుకోవాలి. పేస్ట్ లాగా అవనవసరం లేదు, కాస్త కచ్చపచ్చగా దంచుకుని ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న ఈ టొమాటో పచ్చిమిర్చి పేస్ట్ని దీనిలో మిక్స్ చేసేసుకోవాలి. ఇంకంతేనండి, మన దోసకాయ పల్లీల రోటి పచ్చడి రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. దీన్ని ఇంకా తాలింపు పెట్టుకోవటమే. ఇప్పుడు ఇందులో మనం కొన్ని దోసకాయ ముక్కల్ని ఇందాక సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, దీనిలో యాడ్ చేసుకోవాలి. తింటుంటే కాస్త క్రంచీగా టేస్ట్ బాగుంటుంది.
ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, ఇంగువ కూడా వేసుకుని పోపు పెట్టేసుకుని దీనిలో మిక్స్ చేసేసుకోవటమే. అంతేనండి, మన టేస్టీ దోసకాయ పల్లీ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇది అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్టీ దోసకాయ పల్లీ పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.